తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ను శంకర్ యాదవ్ కు కేటాయించాలని ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు ఇంటి ముందు న్యాయం కోరుతూ తంబాలపల్లి నియోజకవర్గం అన్ని మండలాల కార్యవర్గం రోడ్డుపైన బైఠాయించి నినాదాలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన కోవర్టు జయచంద్రారెడ్డికి కేటాయించిన సీటు వెంటనే శంకర్ యాదవ్ కు కేటాయించాలని నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పదహైదు వందల మంది ఇక్కడ చంద్రబాబు నాయుడు కలిసేదానికి వచ్చినాము. కారణం ఏమంటే గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, పార్టీ ఇన్ఛార్జ్గా శంకర్ యాదవ్ ఒక బీసీ నాయకుడుగా ఉంటూ మన ప్రా మా ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసేసినాడు. ముఖ్యంగా రాష్ట్రం అంతా ఒక ఎత్తు, తంబళ్లపల్లి నియోజకవర్గం ఒక ఎత్తు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో కార్యకర్త బయటకు వచ్చే పరిస్థితులు లేనప్పుడు కూడా శంకర్ యాదవ్ గారు భరోసా ఇచ్చి పార్టీని నడిపించినాడు. కార్యకర్తలను ముందుకు తీసుకొని వచ్చి పార్టీ ఏవేవైతే నిర్దేశించినాయో కార్యక్రమాలన్నింటినీ విజయవంతంగా రాష్ట్రంలోనే మొదటిగా నిలబడేట్లుగా కార్యక్రమాలన్నీ చేస్తూ వచ్చినాడు. అదేవిధంగా యువగళం పాదయాత్ర కూడా కనీసం లోకేష్ గారి బసకు ప్లేసులు కూడా తంబళ్లపల్లిలో ఇవ్వడానికి భయపడే పరిస్థితుల్లో సొంతం శంకర్ యాదవ్ గారు వచ్చి భరోసా ఇచ్చి మీకు జరిగే కష్ట నష్టాలకు నేను బాధ్యులుగా ఉంటాను, మీరు ఖచ్చితంగా యువగళం పాదయాత్రను సక్సెస్ చేయాలని చెప్పి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పార్టీని ముందుకు తీసుకొని పోయి పేద ప్రజల కార్యకర్తల వెంట ఉంటే పార్టీని తీసుకుంటా పోయినాడు. కానీ దురదృష్టవశాత్తు అది ఏం జరిగిందేమో, క్యాండిడేట్ను ప్రకటించే ముందు రోజు వరకు కూడా ఆయనే ఇన్ఛార్జు, ఆయనే పార్టీ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. కానీ లిస్టులో చూస్తే వేరే వాళ్ళ పేరు వచ్చింది. ఆయన వచ్చి రెండున్నర నెలలకు ముందర పార్టీలకు వచ్చిన వ్యక్తి జయచంద్రారెడ్డి. అటువంటి వ్యక్తికి ఇచ్చి ఈరోజు పార్టీ కోసం మొత్తం అంతా దారపోసి ప్రాణాలకు తెగించి ఆ ప్రాంతంలో పోరాడిన శంకర్ యాదవ్ గారికి టికెట్ ఈందానికి నిరసనగా క్యాడర్ మొత్తం రాజీనామా చేసి అక్కడనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మా గోడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వినిపించుకోవాలని వచ్చినాము. ఇక్కడ తంబళ్ళపల్లిలో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే శంకర్ యాదవ్ గారికి అయితే ఓట్లు వేసే పరిస్థితిలో ఉంది. ఆయన మీద సానుభూతి ఉంది, కావాల్సింటే రిపోర్ట్లు కూడా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు పార్టీకి చాలా చెడ్డ చెడ్డ పేరు వచ్చేసింది. ఈ విధంగా చేసిన దానికి శంకర్ యాదవ్ను కాదని వేరే క్యాండిడేట్కి ఇస్తే గెలిచే పరిస్థితులు కూడా లేవు. మళ్ళా వైసీపీ ప్రభుత్వం అక్కడ వైసీపీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ ప్రాంతంలో తెలుగుదేశం కార్యకర్తలు ఉండే పరిస్థితి లేదని చెప్పి అనే ఉద్దేశంతో ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి, పార్టీకి తెలిసేయాలనే ఉద్దేశంతో చంద్ర శంకరబా శంకర్ యాదవ్ గారికి సంబంధం లేకుండా పార్టీ కేడర్ మొత్తము వాళ్ళే సొంత ఖర్చులతో ఇక్కడ వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాలు కాపాడినారు. ఆ బాధతో ఆ బాధ మీకు అందరికీ చెప్పుకోవాలని చెప్పి మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి టికెట్, చంద్రబాబు నాయుడు గారు శంకర్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాము.
ఈరోజు
శంకర్ యాదవ్ శంకర్ యాదవ్ గారు వెనక్కుంటే, ఎందుకంటే శంకర్ యాదవ్ గారు నాలుగున్నర సంవత్సరం నుంచి పార్టీని కాపాడినాడు, కష్టకాలంలో కాపాడినాడు కాబట్టి ఆయన సలహా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము తెలియజేసి ఆ ఆ రకంగా పోతాం.
మీ అధినేత జితేంద్ర రెడ్డి పేరు ప్రకటించారు. ఏంటి అసలు శంకర్ యాదవ్ టికెట్ పడ్డాయి, ఎందుకు ఈ నిరసన తెలియజేస్తున్నారు? మరోపక్క అధినేతని సంప్రదించే ప్రయత్నం ఏమైనా చేశారా మీ తంబళ్లపల్లి నియోజకవర్గ తరపు నుంచి?
మా బాధ, మా ఆవేదన అదే. కష్టకాలంలో పార్టీని శంకర్ యాదవ్ గారు నాలుగున్నర సంవత్సరాలు కార్యకర్తలకు అండదండలుగా ఉండి పార్టీ చెప్పిన కార్యక్రమాలంతా బాదుడే బాదుడు కానీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా విజయవంతంగా చేసి పార్టీ కార్యకర్తలు తంబళ్లపల్లి నియోజకవర్గంలో తిరగలేని పరిస్థితుల్లో కూడా వాళ్ళకంతా భరోసా ఇచ్చినారు. కాబట్టి ఆయనకు కనీస మర్యాద కూడా లేకుండా, కనీస సమాచారం కూడా లేకుండా పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. దానికోసమై క్యాడర్ మొత్తము బూత్ కన్వీనర్ల నుంచి పోల్ మేనేజ్మెంట్ కోఆర్డినేటర్ వరకు కన్వీనర్లు మొత్తం అందరూ కూడా హర్ట్ అయ్యి ఈరోజు అంతా వాళ్ళంతకు వాళ్ళు శంకర్ యాదవ్కు సంబంధం లేకుండా మా బాధ, మా ఆవేదన చంద్రబాబు నాయుడికి తెలియవల్ల చంద్రబాబు నాయుడు గారు తప్పుడు సమాచారం ఇచ్చి ఆయనకు అన్యాయం చేసినారు. ఇట్లా చేస్తే పార్టీ కార్యకర్తలు కూడా పార్టీని నమ్మే పరిస్థితిలో ఉండరు అని చెప్పే విషయాన్ని పార్టీకి తెలియాలనే ఉద్దేశంతోనే వచ్చినాము. రెండున్నర రెండున్నర నెలల కాలంలో పార్టీలోకి వచ్చిన ఆయన సర్వేలో ఎట్లా బాగా వచ్చింటుందో అది మాకు అర్థం కావడం లేదు. శంకర్ శంకర్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా కూడా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో రెండు వేల కోట్లతో అభివృద్ధి చేసినారు. అభిమానం కూడా ప్రజల్లో ఉంది. ఇవన్నీ కలిపి ఈసారి కూడా ఆయన ఎమ్మెల్యే అయితే మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు, మాకు అండదండలుగా ఉంటారనే ఉద్దేశంతో వేదనతో బాధతో మా బాధ చెప్పి క్యాండిడేట్ను మారుస్తారనే ఉద్దేశంతో ఏదో చిన్న ఆశతో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత మళ్ళా రిపోర్ట్లు తెప్పించుకొని శంకర్ యాదవ్ గారికి, మా నియోజకవర్గానికి, ప్రజలకు అందరికీ న్యాయం చేస్తారని మేము ఇంత దూరం వచ్చినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, చేతులెత్తి ముక్కి అడుగుతున్నాము, శంకర్ యాదవ్ గారికి టికెట్ ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఇప్పుడు ఎలక్షన్లలో ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఆ నూటికి నూరు పాళ్ళు అత్యధిక మెజార్టీలు గెలిపించే దానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దయవంచి ఒక బీసీ నాయకుడు ఇరవై ముప్పై నియోజకవర్గాల్లో బీసీ నాయకుడు బలమైన నాయకుడు లేడు, ఒకడే ఎదిగినాడు. అటువంటి నాయకుడు కూడా బీసీ పార్టీలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ విధంగా చేస్తే బీసీల మనోగతాలు ఎట్లా పోతాయి? ఒకసారి ఆలోచన చేయాలి. బీసీ నాయకులు కూడా ఇప్పుడు ఎక్కువ లేరు. ఒక గట్టిగా బాగా బాగా బలమైన వ్యక్తి, ఆర్థికంగా కానీ అతడు మనిషి కూడా చాలా మంచివాడు. అందుకని ఇంతమంది ఆయన కోసం వచ్చినారు. ఈ విషయాన్ని ఈ విషయాన్ని ఈ విషయాన్ని పార్టీ గుర్తించి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా గుర్తించి, లోకేష్ గారు గుర్తించి ఖచ్చితంగా తంబాలపల్లి కార్యకర్తలను కాపాడాలని శంకర్ యాదవ్ను క్యాండిడేట్ని చేసి పార్టీని గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటాను.